హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు అందరు కూడా బాగున్నారా అనుకుంటున్నాం. సో ఈరోజు వీడియో ఏంటంటే నా style లో ఎగ్ టమాటా కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసుకొని మంచిగా చిటపటనివ్వాలి. తర్వాత కరివేపాకు అది కూడా మంచిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఒక స్పూన్ వేసాను. మీకు ఎక్కువ మసాలా తింటే ఇంకొంచెం ఒక స్పూన్ వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే తక్కువ తింటారు, సో అందుకని నేను ఒక్క స్పూన్ వేసాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు టమాటో వేసేసుకోవాలన్నమాట. ఈ టమాటాని మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. సో అది కూడా వేసేసి మంచిగా కలిపి ఇప్పుడు ఉప్పు అలాగే పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటో మంచిగా ఉడికిన తర్వాత కారము, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టిన ఎగ్స్ని వేసుకొని ఒక టూ మినిట్స్ ఆ పేస్ట్లో ఎగ్ని ఉడకనివ్వాలన్నమాట. సో అలా మంచిగా మిక్స్ చేసి ఒక టూ మినిట్స్ వదిలేయండి. ఆ టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనకి కర్రీ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, సో మీరు ఏ కన్సిస్టెన్సీలో కావాలనుకుంటారో అంత వాటర్ వేయండి. నాకైతే నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ వేసాను. సో ఆ కన్సిస్టెన్సీ అయితే నాకు సరిపోతుంది. వాటర్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిచ్చి ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే మనకి వేడి వేడిగా టమాటో ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఒక్కసారి నా style లో చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. నాకైతే ఇలా చేసుకోవడం ఇంకా ఆల్మోస్ట్ ఎవ్రీ సండే ఇలానే ఉంటుంది మా ఇంట్లో. అప్పుడప్పుడు వీక్ డేస్లో కూడా చేస్తాను. సండే అంటే ఇంకా నేను నాన్ వెజ్ తినను కదా, సో అందుకని సండే సండే ఎగ్ కర్రీ అయితే నేను చేసుకుంటాను. అప్పుడప్పుడు ఇంకొక విధంగా చేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను త్వరలో ఎలా చేస్తాను ఏంటి అనేసి. సో ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో వేడి వేడిగా వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఈ వీడియో కిందే. Bye bye.